ఐపీఎల్ మెగా వేలానికి సమయం దగ్గర పడింది. సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఆటగాళ్ల వేలం జరగబోతుంది. ఇప్పటికే ఫ్రాంచైజీలు రిటెన్షన్ జాబితాను ప్రకటించగా అటు వేలంలో ప్లేయర్స్ షార్ట్ లిస్ట్ను కూడా బీసీసీఐ ప్రకటించింది. అయితే రిటెన్షన్ జాబితాలు ఖరారయ్యాక కొన్ని ఊహించని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రిటెన్షన్లో ఈసారి అందరికీ ఆశ్చర్యం కలిగించిన ఆటగాడు రిషబ్ పంత్. ఢిల్లీ సారథిగా జట్టును సమర్థవంతంగా లీడ్ చేస్తున్న పంత్ను ఆ ఫ్రాంచైజీ రీటైన్ చేసుకోలేదు. దీనికి ఆ ఫ్రాంచైజీతో పంత్కు విభేదాలు తలెత్తడమే కారణమని ఇప్పటికే వార్తలు వచ్చాయి. ఎక్కువ మొత్తం అడిగాడని, కోచ్ విషయంలో జోక్యం చేసుకున్నాడంటూ వేర్వేరు కారణాలతో కథనాలు వినిపించాయి. తాజాగా రిషబ్ పంత్ దీనిపై స్పందించాడు. అతను ట్విట్టర్ వేదికగా చేసిన కమెంట్తో ఢిల్లీ ఫ్రాంచైజీతో విభేదాలు నిజమేనని తేలిపోయింది. స్టార్ స్పోర్ట్స్కు సంబంధించిన ఒక షోలో మాజీ కెప్టెన్ సునీల్ గవాస్కర్ రిషబ్ పంత్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. పంత్ను ఢిల్లీ ఖచ్చితంగా మళ్లీ తీసుకుంటుందని చెప్పుకొచ్చాడు. కొన్ని సందర్భాల్లో ఫ్రాంచైజీకి ఆటగాడికి మధ్య రిటెన్షన్ మొత్తానికి సంబంధించి సరైన డీల్ కుదరకపోవడంతోనే వేలంలోకి వదిలేస్తాయని వ్యాఖ్యానించాడు. పంత్ విషయంలో ఇలాంటిదే జరిగి ఉండవచ్చని గవాస్కర్ పరోక్షంగా కమెంట్ చేశాడు. దీనిపై ఎక్స్ వేదికగా పంత్ స్పందించాడు. ఈ వీడియోను ట్యాగ్ చేస్తూ పోస్ట్ పెట్టాడు. తన రిటెన్షన్లో డబ్బు అసలు మ్యాటరే కాదని, వేరే కారణాలున్నాయని తేల్చేశాడు. దీంతో ఢిల్లీ ఫ్రాంచైజీ యాజమాన్యంతో రిటెన్షన్ మొత్తం కాకుండా వేరే విషయాల్లో కూడా పంత్కు చేడిందని తెలుస్తోంది. ముఖ్యంగా కోచ్ ఎంపిక విషయంలో పంత్ విభేదించాడని సమాచారం. ప్రధాన కోచ్తో పాటు సహాయక సిబ్బంది విషయంలోనూ పంత్ ఢిల్లీ యాజమాన్యం ముందు కొన్ని డిమాండ్లు ఉంచాడని తెలుస్తోంది. దీని గురించి గత నెలలో పలుసార్లు చర్చలు కూడా జరిగాయి. పంత్ డిమాండ్ను ఢిల్లీ మేనేజ్మెంట్ ఒప్పుకోలేదు. అంతకంతకు విభేదాలు ముదురుతుండటంతో పంత్ను ఢిల్లీ వదులుకున్నట్లు తెలుస్తోంది. పంత్ తాజా ట్వీట్ నేపథ్యంలో ఢిల్లీ అతన్ని మళ్లీ తీసుకునే అవకాశాలు లేనట్టే. ప్రస్తుతం ఢిల్లీ క్యాపిటల్ శ్రేయస్ అయ్యర్ను వేలంలో దక్కించుకోవాలని ఎదురుచూస్తుంది. కోల్కతా నైట్ రైడర్స్ అయ్యర్ను రిటైన్ చేసుకోకపోవడంతో అతను రెండు కోట్ల బేస్ ప్రైస్తో వేలంలోకి వచ్చాడు. శ్రేయస్ కోసం ఢిల్లీ చివరి వరకు ప్రయత్నించడం ఖాయంగా కనిపిస్తోంది. ఇదిలా ఉంటే పంత్ గత సీజన్లో పదమూడు మ్యాచ్లాడి మూడు హాఫ్ సెంచరీలతో నాలుగు వందల నలభై ఆరు పరుగులు చేశాడు. రెండు వేల పదహారులో ఐపీఎల్ అరంగేట్రం చేసిన ఈ వికెట్ కీపర్ ఇప్పటివరకు నూట పదకొండు మ్యాచ్లలో మూడు వేల రెండు వందల ఎనభై నాలుగు పరుగులు చేశాడు. దీనిలో మూడు శతకాలు, పద్దెనిమిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. కెప్టెన్సీలోనూ తనదైన మార్క్ చూపించిన పంత్ కారు ప్రమాదం నుంచి కోలుకున్న తర్వాత మరింత నిలకడగా రాణిస్తున్నాడు. ఢిల్లీ వద్దనుకున్న మెగా వేలంలో పంత్కు భారీ ధర పలికే అవకాశం కనిపిస్తోంది.